ఏం దొరికినాయా?
మాట్లాడేం కాదు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా వచ్చి?
మేము వారమైంది సార్ మేము వచ్చి.
వారం. ఏం దొరికినాయమ్మా?
ఏ అన్ని సన్న సన్న ముక్కురాళ్ళు అలాంటివి దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయా? టెస్టింగ్ చేయించారా?
టెస్టింగ్ చేపించాము.
ఏమన్నారమ్మా?
ఏం చెప్పలే, సన్నయి ముక్కురాళ్ళకైతే పనికొచ్చాయమ్మా ఇవి అని అన్నారు.
ఏమన్నా ఇచ్చారా డబ్బులు ఏమన్నా?
ఇయ్యాలే సార్, ఏం డబ్బులు గిబ్బులు ఏమి ఇవ్వలే.
ఏం ఇవ్వలేదా?
కానీ అవి బంగారు కొట్లు అయితే వేసుకుంటాము, బంగారు కొట్లు వేసుకుంటామన్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు?
మాది మార్కాపురం సార్ వచ్చి.
మార్కాపురం నుంచి.
మార్కాపురం నుంచి వచ్చాము.
ఒకసారి ఇచ్చి చూపించరా?
మార్కాపురం నుంచి వచ్చాము మేము.
అవి చేతిలో లేవా?
అవి ఆహా, అవి
లేవా? 3 రోజులు అవుతుంది వచ్చా?
3 రోజులు అవుతుంది సార్ మేము వచ్చి. అది.
3 రోజులు ఇక్కడే ఉంటున్నారు. 3 రోజులు ఇక్కడే ఉంటున్నారు.
3 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం అన్నమాట. అక్కడ రేకుల షెడ్ ఉంది, అక్కడే వంట చేసుకొని అక్కడే ఉంటాం అన్నమాట.
అక్కడ అది తీసుకుని అక్కడే ఉంటున్నారు.
అక్కడ అదే తీసుకొని అక్కడే ఉంటున్నాము. ఇంకా దొరికేదాకా ఉండాలనుకుంటున్నాం.
సరే, ఇవాళ ఎవరికైనా దొరికినాయా?
ఇవాళ దొరికినాయి.
దొరికినాయా?
వజ్రం దొరికినది.
దొరికింది. చూసారా మీరు?
చూసాము, సన్నగా తెల్లగా బాగున్నది అన్నమాట.
బాగుందమ్మా.
మావి కూడా ఉన్నాయి, డబ్బాలో ఉన్నాయి అన్నమాట. అది. సరే, ఓకే.
ఈ విధంగా వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగా ఉంది ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ వీక్ వెళ్ళే వాళ్ళు బాగా వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగా ఉంది. లాస్ట్ సండే అయితే దాదాపు ఎంత తక్కువ వేసినా 3000 4000 మంది వచ్చారు ఫ్రెండ్స్. మన వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు సండే కాబట్టి ఈ వీడియో మీకు ఎంతమంది ఉన్నారో నేను కొంచెం లైవ్లో వీడియో అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఛానల్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి చేసుకోండి ఫ్రెండ్స్. ఫర్దర్ వీడియోస్ కోసం సపోర్ట్గా ఉంటుంది. నేను రేపు లైవ్ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఎవరన్నా కొత్తగా వెళ్ళేవారు పాత వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ బాగా గుంతలు తవ్వేసి ఉన్నాయి. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ కేర్ఫుల్ కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. పిల్లల్ని తీసుకురామాకండి, ఎందుకంటే ఇక్కడ చాలా మటుకు గోతులు ఉన్నాయి. ఏదైనా కొంచెం సేఫ్టీ ప్లేస్లో ఉంచి తీసుకుని మీరు వెళ్ళండి. ఏదైనా ప్రమాదం జరిగేదానికన్నా కొంచెం మనం ముందుగానే కొంచెం సేఫ్టీగా ఉండటం మంచిది. మీ అందరికీ దొరకాలని కోరుకుంటున్నాను. మన ఫర్దర్ నెక్స్ట్ వీడియోస్ కొంచెం కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్న ఒకసారి చూపించావా? అన్న ఒకసారి చూపించావా?
30 వేడివేడి బజ్జీలు. టీ 5 రూపాయలు. పుస్కా పరోటా రాయి సంకటి 30 వేడివేడి బజ్జీలు. టీ 5 రూపాయలు. పుస్కా పరోటా రాయి సంకటి 30 వేడివేడి బజ్జీలు. టీ 5 రూపాయలు. పుస్కా పరోటా రాయి సంకటి 30 వేడివేడి బజ్జీలు. టీ 5 రూపాయలు. పుస్కా పరోటా రాయి సంకటి 30. పుస్కా పరోటా రాయి
మసాలా బొరుగులు ఉన్నాయి మా మసాలా బొరుగులు ఉన్నాయి. బజ్జీలు బొండాలు ఆటాట్ బజ్జీలు బొండాలు మా మసాలా బొరుగులు ఉన్నాయి. బజ్జీలు బొండాలు ఆటాట్ బజ్జీలు బొండాలు. మసాలా బొరుగులు ఉన్నాయి మా మసాలా బొరుగులు ఉన్నాయి. మసాలా బొరుగులు ఉన్నాయి మా మసాలా బొరుగులు ఉన్నాయి. ఆటాట్ బజ్జీలు బొండాలు. మసాలా బొరుగులు ఉన్నాయి మా మసాలా బొరుగులు ఉన్నాయి. బజ్జీలు బొండాలు ఆటాట్ బజ్జీలు బొండాలు. మసాలా బొరుగులు ఉన్నాయి మా మసాలా బొరుగులు ఉన్నాయి. బజ్జీలు బొండాలు ఆటాట్ మసాలా బొరుగులు ఉన్నాయి మా మసాలా బొరుగులు ఉన్నాయి. బజ్జీలు బొండాలు ఆటాట్ బజ్జీలు బొండాలు. మసాలా బొరుగులు.
పుస్కా పరోటా రాయి సంకటి 30 వేడివేడి బజ్జీలు.
స్టాల్స్ కూడా బాగా పెరిగినాయి ఫ్రెండ్స్, ఇదివరకు తెలియవన్నీ.